కోవూరు మండలం పడుగుపాడు చంద్రమౌళి నగర్లో వెలసి ఉన్న శ్రీ చంద్రమౌళీశ్వర స్వామి దేవస్థానంలో నూతన ధ్వజస్తంభ ప్రతిష్ట, నవగ్రహ దేవతా ప్రతిష్ట సహిత కుంభాభిషేక మహోత్సవాన్ని వైభవంగా నిర్వహించారు. స్వామివారికి జరిగిన కుంభాభిషేకంలో గ్రామస్తులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా దేవస్థాన కమిటీ చైర్మన్ చౌటూరి లక్ష్మీనారాయణ, గ్రామంలో ఉన్న కమిటీ మెంబర్స్ అందరూ కలిసి గ్రామస్తుల పెద్దల విరాళాలతో ఈ కార్యక్రమాన్ని పూర్తి చేశామన్నారు. స్వామివారి కార్యక్రమంలో పాల్గొనడం చాలా సంతోషమన్నారు. ఈ కార్యక్రమంలో కమిటీ సభ్యులు సుధాకర్, వీరరాఘవులు, ఆనందరావు, శ్రీను, నాగరాజు, మణికుమార్ తదితరులు పాల్గొన్నారు.
జయ జయ శంకర జయ జయ శంకర హర హర శంకర జయ జయ శంకర శంకర. ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ.
వెనక్కి రండి, వెనక్కి జరుపుకోండమ్మా. మీకే తగిలితే ఏం చూసుకోవాలి, వెనక్కి జరుపుకోండి.
హర హర మహాదేవ.
వెనక్కి రండి, వెనక్కి జరుపుకోండమ్మా. మీకే తగిలితే ఏం చూసుకోవాలి, వెనక్కి జరుపుకోండి.
హర హర మహాదేవ.
కదిలించబాకు, అలాగే ఉండు, దాన్ని అలాగే పట్టుకొని ఉండాలి. పెట్టాము ఒక ఐదు నిమిషాలు.
స్వామివారికి ధ్వజస్తంభం పెడుతున్నాము.
ధనలక్ష్మి, ధాన్యలక్ష్మి, ధారాలక్ష్మి పూజాంచ కరిష్యే నమో నమః.
హరి ఓం.
పార్టీలతో సంబంధం లేదు. మా ఊళ్ళో కార్యక్రమాలు చేస్తే పార్టీలతో సంబంధం లేదు.
జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పదాన శృణ్వన్నోతిభిస్సాదనం.
కార్యక్రమాలకు అందరం కలిసిమెలిసి ఉంటాం. మా పార్టీలతో సంబంధం లేదు.
శ్రీ మహాగణాధిపతయే నమః.
అందరూ కలిసిమెలిసి ఉంటాం.
పూర్వోత్తర.
మొత్తం అందరం మేము గిరిజనులవి. నాలుగు వందల యాభై వరకు ఉంది మాది. కావున శివాలయం స్టార్టింగ్ చేసిన కాడి నుంచి ప్రతి ఒక్కరూ గ్రామస్తులు కానీ ఇటు రైతులు కానీ మాకు సహకరించి ఈ దేవస్థానం మేము కట్టుకున్నాం. ఈ గజస్తంభం కూడా ఏరే దాతలు ఇచ్చారు, పూజకు కూడా ఏరే దాతలు ఇచ్చారు. కావున అందరూ సహకరిస్తేనే గుడి అయింది ఈ గ్రామం తరఫున. నా నన్ను నుంచే మమ్మల్ని నుంచేం కాదు, మేము ఊరినే చేదుకోవడం మాత్రమే ఈ దేవస్థానానికి ఆ భగవంతుడు చేయించుకుంటున్నాడు, మేము చేస్తున్నాం. మా గ్రామానికి వచ్చి దేవస్థానం నిలబడితే శివాలయం ఏ దేవస్థ ఏ గిరిజనుల దగ్గర లేదు. అటువంటిది ఆ భగవంతుడు మా గిరిజనులకి దేవస్థానానికి వచ్చాడు కాబట్టి ప్రతి ఒక్కరూ అందులో శ్మశానం పోయే దారిది, శివుడు ఉండటం శ్మశానం పోయే దారిది. కావున దేవస్థానానికి ఏమి పరిస్థితి లేదు, ఏం ఆదాయం లేవు, ఏ పరిస్థితి లేదు. ఏదన్నా గవర్నమెంట్ ఆధారం చూపిస్తే దానివల్ల అభివృద్ధి చేయవలసిందే కానీ మేము సందాలు వేసుకొని బయట రైతులను అడిగి తిరణాలు కానీ ఏదన్నా కార్యక్రమం కానీ చేసుకుంటున్నాము. చెప్పేది గ్రామస్తులే, గ్రామస్తులు బయట రైతులు ఎక్కువగా చేస్తున్నాము. ప్రతి రైతు ఎవరిని అడిగినా కానీ పది కట్టల సిమెంటు, ఒక ఇరవై కట్టల సిమెంటు ఇస్తేనే మేము దేవస్థానం కట్టాం. గ్రామస్తులు ప్రతి ఒక్క చెయ్యేసారు, చెయ్యేసి దేవస్థానం మేము ఏర్పాటు చేసుకున్నాం. మా కమిటీ నెంబర్లు తొమ్మిది మంది.
ప్రోత్సాహాలతో మేము
మా కమిటీ నెంబర్ల సహాయంతో నేను దేవస్థానానికి నేను అభివృద్ధి చేసుకొని గవర్నమెంట్ ఏదన్నా గవర్నమెంట్ ఏదన్నా సహాయం చేస్తే అభివృద్ధి ఇంకా అభివృద్ధి అవ్వద్దని చెప్పి మేము కోరుకుంటున్నాము.
దేవస్థానాన్ని అభివృద్ధి చేస్తున్నాం. మా కమిటీ మెంబర్లకి.
దేవస్థానానికి పూజారు లేరు. ఏరియా దాత ప్రతి ప్రతి నెల ఆ దాత పేరు ఏం పేరు కాలేజీ వెంకటేశ్వరరావు గారు ప్రతి నెల పూజారిని పెట్టి ఆయన పోషిస్తున్నాడు. అయ్యవారిని పెట్టి ఆయనే జీతం ఇస్తున్నాడు.
కావున ప్రతి ఒక్కరూ సహకరించవలసింది. మా గ్రామస్తులు గిరిజనులు యాన సంఘంలో ఎక్కడా లేదు.
ఓం నమ శివాయ. జయ జయ శంకర, హర హర శంకర. ఈరోజు పెద్దపడుగు వాడు చంద్రమౌళి నగర్లో వెలిసినటువంటి శ్రీ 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 ఉమాదేవి సహిత చంద్రమౌళీశ్వర స్వామి వారి యొక్క దేవస్థానందు ఆలయంలో నూతనంగా ధ్వజస్తంభ ప్రతిష్ట మరియు నవగ్రహాలు, అదేవిధంగా నాగేంద్ర స్వామి వారి యొక్క విగ్రహ ప్రతిష్ట, కుంభాభిషేక మహోత్సవ కార్యక్రమాలు అత్యంత వైభవపేతంగా త్రయాన్విక దీక్షాయుత పూర్వకంగా ఈరోజు ఉదయం నుంచి స్వామివారికి ఐదు గంటల నుంచి ఆరు గంటల మధ్యన స్వామివారి యొక్క యంత్ర ప్రతిష్టాపన, అదేవిధంగా తొమ్మిది నుంచి పదిన్నర లోపల స్వామివారి యొక్క ధ్వజస్తంభము మరియు నవగ్రహాలు సహిత నాగేంద్ర స్వామి వారి యొక్క యంత్ర ప్రతిష్టాపన, ధ్వజ ప్రతిష్టాపన జరిగింది. శివుడాజ్ఞ లేదే చీమైనా కుట్టదు కాబట్టి ఈరోజు పరమేశ్వర నీ యొక్క ధ్వజస్తంభ ప్రతిష్టాపన చేస్తున్నాం కాబట్టి ఈ లోకానికందరికీ కూడా జగత పితరో వందే పార్వతీ పరమేశ్వరు, పార్వతీ పరమేశ్వరు మీరే తల్లిదండ్రులు కాబట్టి ఈ జగమంతా రక్షించాలంటే మీరే కాబట్టి ఆ యొక్క రక్షించే మార్గాన్ని చూపించే ధ్వజస్తంభాన్ని ఈరోజు మేము మా యొక్క చంద్రమౌళి నగర్లో ఉన్నటువంటి చంద్రమౌళీశ్వర స్వామి వారి యొక్క దేవస్థానందు ధ్వజ ప్రతిష్ట కమిటీ మెంబర్లు, భక్తులందరి యొక్క సహాయ సహకారాలతోటి, అదేవిధంగా ధ్వజస్తంభానికి ఇచ్చినటువంటి దాతల సహాయ సహకారాలతోటి అత్యంత వైభవపేతంగా భక్తుల యొక్క కోరిక మేరకు ఈరోజు ఈ దివ్యమైన ప్రతిష్టా కుంభాభిషేక మహోత్సవ కార్యక్రమం చక్కగా చేసినాము. కాబట్టి ఈ యొక్క ప్రతిష్టా కార్యక్రమంలో ప్రతి ఒక్క భక్తులు కూడా స్వామి వారి యొక్క దర్శన భాగ్య కార్యక్రమాల్లో పాల్గొని తిలకించి స్వామి వారి యొక్క అనుగ్రహానికి పాత్రులు కాకని కోరుచున్నాము. జయ జయ శంకర, హర హర శంకర.
మేమింతే తగ్గించే అమ్ముతాం, మా రేటే సెపరేటు. శుభమస్తు షాపింగ్ మాల్. కస్టమర్ల కోసం పది మెట్లైనా దిగుతాం, డిజైన్ల కోసం దేశమంతా తిరుగుతాం, ఎక్కడా దొరకని వెరైటీలు తెచ్చేస్తాం, ధరలు కోసేస్తాం, మీకు అమ్మేస్తాం. ముప్పై రూపాయలకే పల్లి కాటన్ శారీ, నూట ఇరవై ఐదు రూపాయలకే షిఫాన్ శారీ, నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయల పల్కి కాటన్ శారీ నూట తొంభై తొమ్మిది రూపాయలు, పదిహేను వందల తొంభై తొమ్మిది రూపాయల కోయంబత్తూరు ఫ్యాన్సీ శారీ ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలు, పదిహేను వందల రూపాయల కలంకారీ ప్రింట్ లెహంగా ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలే. మేమింతే తగ్గించే అమ్ముతాం, మా రేటే separate. Shubhamastu shopping mall, B R C centre, Nellore.